హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అనమాట, అండ్ హెల్దీ వీడియో అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట ఇది. సో అంటే యాక్చువల్లీ నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను ఇన్ఫర్మేటివ్ వీడియో అని చెప్పేసి, బట్ ఇది హెల్త్కి సంబంధించింది కాబట్టి నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను. చాలామంది అనమాట, యాక్చువల్లీ చాలామంది అని కూడా కాదు, ఎవ్రీ మెంబర్ చేసే మిస్టేక్ అనమాట ఇది. సో ఎందుకంటే వాటర్, మన లైఫ్లో వాటర్ ఎంత ఇంపార్టెంట్ అనేది చాలామందికి తెలియదు అనమాట. సో వాటర్ ఎలా తీసుకోవాలి, అసలు ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, చాలామందికి తెలియక వాటర్ రాంగ్ వేలో తీసుకుంటున్నారు అనమాట. సో అవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ ఒక్క వాటర్ మిస్టేక్ చేయటం వల్ల అండ్ చాలా ఇబ్బందులు మీరు ఫ్యూచర్లో ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో దానికోసం నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, స్కిప్ మాత్రం చేయమాకండి. యాక్చువల్లీ మనం ఒక్క మాటలో చెప్పాలంటే వాటర్ ఎందుకు తాగాలి, ఎందుకు అంటే మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయడానికి, దాంతో పాటుగా వేస్ట్ టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి బయటికి వెళ్ళటానికి, దాంతో పాటుగా ఈ మనం తీసుకున్న వాటర్ ఏదైతే ఉంటుందో అది బ్లడ్లో కలిసి సో మొత్తం టోటల్ బాడీకి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. అలాగే బాడీ టెంపరేచర్ని కూడా నార్మల్ చేస్తుంది అనమాట, అండ్ స్కిన్ గ్లోని కూడా పెంచుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి యాక్చువల్లీ వాటర్ తీసుకోవటం వల్ల. కాకపోతే ఈ వాటర్ తీసుకునేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటి అంటే ఒక విషయం చెప్తాను. సో చాలామంది స్కిన్ గ్లో పెంచుకోవాలి అనే థాట్తో చాలామంది వాటరు ఎన్ని లీటర్స్ తీసుకుంటారంటే మనం మాటలో చెప్పలేము. అండ్ వాళ్ళు ఫుడ్ కన్నా వాటర్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. వాటర్ తీసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట, హెల్త్కి చాలా మంచిదే. కాకపోతే దానికి ఒక లిమిట్ ఉంటుంది అనమాట. ఎన్ని లీటర్స్ వాటర్ తీసుకోవాలి, ఎన్ని లీటర్స్ వాటర్ తీసుకోకూడదు అని కూడా ఒకటి ఉంటుంది. బట్ ఇక్కడ చాలామంది వాటర్ చాలా తక్కువ తీసుకునే వాళ్ళు కూడా చూస్తూ ఉంటాం మనం. యాక్చువల్లీ వాటర్ వాళ్ళకి నచ్చదు, ఇష్టం ఉండదు, చాలా చాలా తక్కువ తీసుకుంటూ ఉంటారు. దానివల్ల స్కిన్ డిసీజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువగా వాటర్ తక్కువ తీసుకునే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ కరెక్ట్ వేలో వాటర్ తీసుకోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడాను 3 to 4 litres అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కరెక్ట్గా తీసుకోవాల్సింది కూడా అంతే అనమాట. ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి. మీరు బాటిల్ లాగా తీసుకుంటారా ఓకే, లేదంటే మీరు గ్లాసుల టైప్లో షిఫ్ట్ చేసుకోవాలి అనుకుంటే 8 to 12 వరకు గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి ప్రతిరోజు కూడా కంపల్సరీ అనమాట. కొంతమంది 1 లీటర్ తాగి వదిలేస్తూ ఉంటారు, 2 లీటర్స్ తాగి వదిలేస్తుంటారు. కొంతమంది ఎంత తాగితే అంత మంచిది అని చెప్పేసి చాలామంది 7 లీటర్స్ 8 లీటర్స్ కూడా తాగుతూ ఉంటారు అనమాట. బట్ తక్కువ తీసుకోకూడదు, ఎక్కువ కూడా తీసుకోకూడదు. ఎక్కువ ఎందుకు తీసుకోకూడదో కూడా నేను చెప్తాను. బట్ కంపల్సరీ 3 to 4 litres అయితే మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ తీసుకోలేమనుకుంటే మ్యాక్సిమం 3 లీటర్స్ అయినా సరే ఎవ్రీడే తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే తక్కువ వాటర్ తాగితే ఏమవుతుంది అండ్ ఎక్కువ వాటర్ తాగినా కూడా ఏమవుతుందో కూడా చెప్తాను. ఫస్ట్ మీరు తక్కువ వాటర్ తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే మీ బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది అనమాట.
దానివల్ల మీకు స్కిన్ డ్రై అయిపోవటం కావచ్చు, లేదంటే గ్యాస్ ప్రాబ్లం కావచ్చు, కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అండ్ మైల్డ్ డిహైడ్రేషన్ వల్ల చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు అనమాట. అండ్ మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే మీరు యూరిన్కి వెళ్ళినప్పుడు మీ యూరిన్ అనేది ఎల్లో కలర్లో వస్తూ ఉంటుంది అనమాట. సో ఎందుకంటే యాక్చువల్లీ మీ బాడీలో ఓవర్ హీట్ ఫామ్ అయినప్పుడు కావచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే మీ బాడీలో వాటర్ కంటెంట్ తగ్గినప్పుడు. గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం వీటి వల్ల మాత్రమే మీ బాడీలో నుంచి వచ్చే యూరిన్ ఏదైతే ఉంటుందో అది ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది అనమాట. అలా ఉంది అంటే I think మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లే అనమాట. సో అండ్ మీకు నార్మల్ వేలో వచ్చిందంటే ఓకే, నో ప్రాబ్లం చెప్పాలి అంటే. బట్ మీకు ఈ కలర్లో యూరిన్ వస్తున్నట్లయితే మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ బాడీలో వాటర్ కంటెంట్ తగ్గింది అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువ తాగితే ఏమవుతుంది గుర్తుపెట్టుకోండి, ఏదైనా అతిగా తీసుకుంటే అది మనకి విషంతో సమానమే అనమాట. సో చాలామంది ఎక్కువ లీటర్స్ తాగితే ఎక్కువ బాగుంటాము అనుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం 5 లీటర్స్, మీరు మరీ ఓవర్గా వాటర్ తీసుకున్నా కూడాను 5 లీటర్ల కంటే ఎక్కువ వాటర్ తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అండ్ ఏమవుతుందో కూడా చెప్తాను, చాలామంది ఎక్కువ వాటర్ తీసుకోవటం వల్ల మీ కిడ్నీ పైన ప్రెషర్ పడుతుంది అనమాట. సో గుర్తుపెట్టుకోండి, మన కిడ్నీ అనేది గంటకి 1 లీటర్ వాటర్ని మాత్రమే ఫిల్టర్ చేయగలుగుతుంది, అంతకంటే ఎక్కువ చేయలేదన్నమాట. దానివల్ల కిడ్నీ పైన ప్రెషర్ ఎక్కువ పడిపోయి సో ఎక్కువగా తాగితే మన కిడ్నీ అనేది ఆ వాటర్ని ప్రాపర్గా ఫిల్టర్ చేయలేవు అనమాట. సో మన రక్తంలో ఈ వాటర్ కంటెంట్ చాలా ఎక్కువైపోతుంది. దానివల్ల ఏం జరుగుతుంది అంటే మీకు లూజ్ మోషన్స్ అవటం కానీ, అజీర్తి కానీ, సో అంటే కాళ్ళు చేతులు స్వెల్లింగ్ రావటం కావచ్చు, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సో వాటర్ని ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలన్నమాట. అండ్ అలాగే మనం ఈ వాటర్ ఎప్పుడు తాగాలి? సో ఒక గంటలో 700 ml water మాత్రమే తాగాలి. మళ్ళీ మీరు తాగాలి అనుకుంటే మళ్ళీ ఇంకొక గంట ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకొక ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మీరు మళ్ళీ ఇంకొక 700 ml water తీసుకోవచ్చు. అంటే వెంట వెంటనే వెంట వెంటనే తీసుకోకూడదు అనమాట. అలాగే మీరు వాటర్ తీసుకున్నప్పుడు కూడా ఫాస్ట్గా తాగేయమాకండి. అంటే చాలామంది గబగబా వాటర్ తాగేస్తూ ఉంటారు కదా, అది ఎంత హెల్త్కి మంచిది కాదు. మెల్లగా తాగండి వాటర్ అనేది, నిదానంగానే తాగండి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా తాగాల్సిన అవసరం లేదు. అండ్ మెల్లగా తాగండి. దాంతో పాటుగా మీరు వాటర్ తాగేటప్పుడు కూడా నిలబడి తాగమాకండి, కూర్చొని ఎక్కడైనా ఒక చైర్లోనో లేదంటే మంచం పైనో లేకపోతే నార్మల్గా కింద అయినా సరే కూర్చొని వాటర్ తాగితే బెటర్ అనమాట. అండ్ తర్వాత ఇంకొక పాయింట్ మిస్టేక్ ఏంటంటే చాలామంది వాటర్ తాగేటప్పుడు ఎత్తి పట్టుకొని తాగుతూ ఉంటారు కదా, అది ఒక గుడ్ హ్యాబిట్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ I think అది బయట అది వర్కౌట్ అవుతుందేమో, యాక్చువల్లీ అందరిలో ఉన్నప్పుడు అది కరెక్ట్ కాదేమో అని కొంతమంది ఫీలింగ్ ఏమో కానీ, బట్ హెల్త్ పరంగా మనం చూసుకున్నట్లయితే వాటర్ అనేది ఎప్పుడు కూడా నోటికి అంటించుకునే తాగాలన్నమాట, ఎత్తి పట్టుకుని తాగకూడదు. ఎందుకంటే మనం ఎత్తి పట్టుకుని అలా తాగుతూ ఉన్నప్పుడు మన నోట్లోకి వాటరే కాదు గాలి కూడా వెళ్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే వాటర్ తాగితే చాలా మంచిది అని. యాక్చువల్లీ అది నిజమే అనమాట. నిద్ర లేచిన వెంటనే వాటర్ తాగండి. అండ్ ఎందుకు ఇది అంటే మనం నైట్ అంతా కూడాను అసలు ఏమీ తీసుకోకుండా ఒక రెస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. బాడీలోకి ఏమీ వెళ్ళదు.
బట్ మీరు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే వాటర్ తీసుకోవటం వల్ల బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ వేస్ట్ టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవి బయటకు రిలీజ్ అయిపోతాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. I hope చాలా మందికి వాటర్ తాగేటప్పుడు చాలా మిస్టేక్స్ చేస్తున్నారు అనమాట. వాటర్ ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి, ఎందుకు తాగాలి అండ్ ఇవన్నీ కూడా చాలామంది క్లియర్గా తెలియదు కాబట్టి యాక్చువల్లీ ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది ఈ వీడియో అని అనిపిస్తే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నారా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.